క్రీడా పోటీల నిర్వహణ అభినందనీయమని తెలియజేశారు ఒలింపిక్ సంఘం అధ్యక్షులు బొల్లవరం రామాంజనేయులు. కార్పొరేట్ విద్యాసంస్థల్లో క్రీడా పోటీల నిర్వహణ అభినందనీయమని ఆయన తెలియజేశారు. బుధవారం నగరంలోని జోహరాపురం రోడ్లో ఉన్న నారాయణ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో ఏర్పాటు చేసిన నారాయణ ప్రీమియర్ లీగ్ పోటీల ప్రారంభ కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. కార్పొరేట్ స్కూల్లో ఇటీవల క్రీడల సాధనకు ప్రాధాన్యత ఇవ్వడం అభినందనీయమన్నారు. విద్యార్థుల్లో దాగి ఉన్న క్రీడా ప్రతిభను వెలికితీసి రాష్ట్ర, జాతీయ స్థాయి పోటీల్లో పాల్గొనేందుకు సహకరిస్తున్న విద్యా సంస్థల అధినేతలకు ఆయన ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. విద్యార్థులను శారీరక కదలికలు గల క్రీడల వైపు మళ్లించాలని వ్యాయామ ఉపాధ్యాయులకు, విద్యార్థుల తల్లిదండ్రులకు ఆయన పిలుపునిచ్చారు. పాఠశాల అంతర్గత పోటీల ప్రాథమిక దశ నుండి క్రీడాకారులుగా గుర్తింపు తెచ్చుకోవాలని ఆయన విద్యార్థులను కోరారు. అంతకుముందు పోటీల్లో పాల్గొనే క్రీడాకారులు గౌరవ వందనం చేశారు. అలాగే కోలాట నృత్య ప్రదర్శనతో ఘనంగా స్వాగతం పలికారు. శాంతికి చిహ్నంగా పావురాలను ఎగురవేసి విద్యార్థుల్లో ఉత్సాహాన్ని నింపారు. అనంతరం రామాంజనేయులు రిబ్బన్ కటింగ్ చేసి త్రోబాల్ పోటీలను ప్రారంభించారు. కార్యక్రమంలో నారాయణ విద్యా సంస్థల క్లస్టర్ ఇన్ఛార్జ్ ఎం శ్రీనివాసులు రెడ్డి, కిడ్స్ ఇన్ఛార్జీలు జైబా, ప్రియాంక, ఏవో తిమ్మారెడ్డి, ఫిజికల్ డైరెక్టర్లు సురేష్, మహేష్తో పాటు షబ్బీర్ హుసేన్, ఫంక్షన్ కోఆర్డినేటర్లు తన్వీర్, అదిత్రితో పాటు వ్యవహరించారు. ఫంక్షన్ కోఆర్డినేటర్లు తన్వీర్ పాల్గొన్నారు.
చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మరి కార్యక్రమానికి గౌరవ అతిథులుగా ఈ కళాశాల, ఈ స్కూల్ ప్రిన్సిపల్, ఏవో గారు, అలాగే అడ్మినిస్ట్రేటివ్స్, అలాగే ఫ్యాకల్టీ అందరికి కూడా ఒలింపిక్ అసోసియేషన్ తరఫున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. సో నారాయణ ప్రీమియర్ లీగ్ అనగానే మీరు ఒక స్పోర్ట్స్ డేని గుర్తుపెట్టుకోవాలి. ఇంట్రామురల్స్, ఈ స్కూల్లో ఉన్న వాళ్ళకి ఇంట్రామురల్స్ హౌసెస్గా చేసి చేయటం అనేది చాలా సంతోషం. ఏదో త్రిశూల్, పృథ్వీ, నాగ్, అగ్ని అని నాలుగు హౌసెస్గా విడదీసి వీళ్ళని కాంపిటీషన్ పెట్టడం ద్వారా ఎవరు గెలుస్తున్నారు, ఎవరు ఓడిపోతున్నారు ముఖ్యం కాదు, ఎవరు ఎలాగ ఆడుతున్నారు అనే దాన్ని బట్టి మీ సెలక్షన్ మీ ఫిజికల్ డైరెక్టర్స్ సెలెక్ట్ చేస్తారు. అంటే లీగ్లో ఫస్ట్ టైమే, ఫస్ట్ మ్యాచ్లోనే ఓడిపోవచ్చు, కానీ బాగా ఆడతారు కాబట్టి ఆడిన వాళ్ళని సెలెక్ట్ చేసుకుంటారు, నారాయణ టీం సెలెక్ట్ చేసుకుంటారు. అలాగే ఇంకొక నారాయణ, ఇంకొక నారాయణ, మొత్తం నారాయణలు అన్ని కలిసి ఒక జిల్లా స్థాయి పోటీలు పెట్టుకోవటం అనేది it is great opportunity for students. ఎందుకంటే ఈ కార్పొరేట్ స్కూళ్ళలో ఎక్కువ భాగము అది స్పోర్ట్స్ అనేటివి ఉండవు, కానీ ఇక్కడ మీకు వాతావరణం, ఇక్కడ మంచి కోర్ట్స్ కూడా ఏర్పాటు చేశారు. దానికి తోడు ఉన్నంతలో ఫిజికల్ డైరెక్టర్స్ పెట్టి మీకు ఆడిపిస్తున్నందుకు ముఖ్యంగా మీ నారాయణ స్కూల్కి ప్రత్యేకంగా అభినందనలు, కృతజ్ఞతలు. ఎందుకంటే స్కూల్ గేమ్స్ జరుగుతుంటాయి బయట ఎస్జిఎఫ్ఐ అని, అలాగే అసోసియేషన్ జరుగుతుంటాయి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి, అంతర్జాతీయ స్థాయిలో జరుగుతుంటాయి. నిన్ననే మీరు చూశారు, మనం వరల్డ్ కప్లో మన ఉమెన్స్ వీర నారిమణుల్లాగా పోరాడి మొత్తం కప్పును తీసుకొచ్చారు. అంతకుముందు మన ఇండియా తీసుకొచ్చింది మెన్. అలాగే ఏ దాంట్లో స్పోర్ట్స్లో తీసిపోము అనకుండా ఈ మధ్య కాలంలో నారాయణ స్కూల్ కూడా ఒక ముందంజ చేసింది. మీకు ఒక పద్ధతి ప్రకారం అంటే ఇంట్రామురల్స్ జరపడం, జిల్లా స్థాయి జరపడం, అందులో బాగా ప్రతిభ కనబరిచిన పేరెంట్స్ ఇంట్రెస్ట్తో స్టేట్ లెవెల్, నేషనల్ లెవెల్ కూడా పంపుతున్నారు. నేను బహిరంగంగా బయట చూస్తున్నా, అంటే ఒక్క ఈ నారాయణ స్కూలే కాదు, నారాయణ స్కూల్స్లో ఉన్న ప్రతిభ ఉన్న వాళ్ళందరూ కూడా కొంతమంది మెడిసిన్ సీట్లో కూడా ఫ్రీ సీట్ వచ్చినటువంటి సందర్భం ఉంది. మెడిసిన్లో కూడా మీకు స్పోర్ట్స్ కోటా ఉంది, అలాగే ఉపయోగించుకోవచ్చు. అలాగే మెడికల్ కాకుండా ఎంబీబీఎస్, బైపీసీ కాకుండా ఎంపీసీ తీసుకుంటారు 10th తర్వాత, అంటే ఇంజనీరింగ్లో పోవచ్చు. అలాగే ఇలాగా స్పోర్ట్స్ కోటా కూడా హారిజెంటల్ 3% అని ఉద్యోగాలలో కూడా రిజర్వేషన్ ఈ ప్రభుత్వం ఇచ్చింది. అంటే ఒక 100 మందికి ముగ్గురు స్పోర్ట్స్ వాళ్ళని ఖచ్చితంగా తీసుకుంటారు. వాళ్ళకి మార్కులు రాకపోయినా పర్వాలేదు, స్పోర్ట్స్లో ఇంటర్నేషనల్, నేషనల్ మెడల్ ఉంటే వాళ్ళని తీసుకుంటారు. అలాగే ఎడ్యుకేషన్లో కూడా మీకు 3% ఉంది. అంటే 10th, intermediate తర్వాత ఎంసెట్, నీటిలో కూడా మీకు అవకాశాలు ఉన్నాయి. కాబట్టి స్పోర్ట్స్ అనేది ఒక ఆరోగ్యాని కోసం అనేది మీరు మొదలు పెడితే దాని ద్వారా వచ్చే అవకాశాలను కూడా వినియోగించుకునేటువంటి అవకాశం ఉంది. కాబట్టి చదువుని నిర్లక్ష్యం చేయకుండా సేమ్ టైం గేమ్స్తో కూడా ముందుకు పోతున్నారు అనేది చాలా ఉదాహరణలు ఉన్నాయి. మీకు చెప్పుకుంటూ పోతే చాలా టైం తీసుకుంటుంది. కాబట్టి నారాయణ స్కూల్స్ వాళ్ళు ఇలాంటి ఇంట్రామురల్స్, ఇలాంటి ప్రీమియర్ లీగ్ పేరుతో మిమ్మల్ని స్పోర్ట్స్ మ్యాన్గా తీర్చిదిద్దుతున్నందుకు ఈ యాజమాన్యానికి అలాగే పీఈటీలను అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నా. Thank you.